TeluguOne భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్తే. ఇవాళ సత్సంగం కార్యక్రమానికి స్వాగతం. బాబా సత్సంగ పరంపరలో ఇవాళ దుష్ట శక్తులను బాబా ఎలా నిర్మూలిస్తారు అన్న అంశం పైన దుష్ట శక్తులు, సాయి పరిష్కారాలు. అంటే మామూలుగా మానవుడు జన్మ ఎత్తిన తర్వాత మరి దేవుళ్ళు ఎలా కొలుస్తామో, దేవుళ్ళు ఉన్నారని ఎలా భావిస్తామో, దయ్యాలు కూడా ఉన్నాయని కూడా భావించాల్సి ఉంటుంది. అంటే భూత ప్రేత పిశాచాలు ఉన్నాయి, దుష్టశక్తులు ఆవహిస్తూ ఉంటాయి, దయ్యం పడుతూ ఉంటుంది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇలాంటి సంఘటనలు షిరిడీలో ఉన్నప్పుడు కూడా బాబా దగ్గరకు ఒక ఆమె వచ్చి ఇతనిలో ఏవో దుష్టశక్తులు ఉన్నాయని అనుకుంటుంది. అప్పుడు ఆమెతో అంటాడు, నాలో ఏ దుష్టశక్తులు లేవమ్మా, ఆ దుష్టశక్తులు భూత ప్రేత పిశాచాల్లో నేనే ఉంటాను, నా భక్తులను దుష్టశక్తులు ఏమి చేయలేవు అంటాడు. కుశాబావు కూడా అలాగే అనుకుంటూ ఉంటాడు. కుశాబావు ఆ దుష్టశక్తుల నుంచి బయటపడిన తర్వాత బాబా తన దగ్గరకు రప్పించుకుంటాడు. అప్పుడు బాబా ఒక మాట అన్నాడు, ఈ శుద్ధ బ్రాహ్మణుడు మరి మానవులకు మరి శుభ్రమైన మార్గాన్ని చూపిస్తాడు, ఇక్కడ ఏ దుష్టశక్తులు పనిచేయవు కుశాబావు అని చెప్తాడనమాట. అలా విధంగా హంసరాజ్ అనేటువంటి అతను కూడా దుష్టశక్తుల చేత బాధింపబడి బాబా దగ్గరకు వస్తాడు. బాబా ఆయన చెంప కొడతాడు అనమాట, చెల్లమనిపిస్తాడు చెంపని. అప్పుడు అదే దుష్టశక్తి పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. అలాగే మరి తర్కడ్, జ్యోతీంద్ర తర్కడ్ అనమాట, అతను కూడా దుష్టశక్తుల బారిన అతను ఒక చోట వెళ్ళి ఒక చెట్టు మీద దుష్టశక్తిని చూసి భయపడి వస్తాడనమాట. అప్పుడు బాబా అతను అంటాడు, అరే చెట్టు మీద ఉన్న భూతాలు కానీ ప్రేతాలు కానీ అన్నింటిలోనూ కూడా నేను ఉంటాను, అవి ఏమి మనల్ని చేయవు, కాబట్టి నన్ను అంటే నా నామాన్ని స్మరించేటువంటి వాళ్లకు, నా భక్తులను ఏ శక్తి కూడా ఈ భూమండలంలో ఏమీ చేయదు అని చెప్పాడు బాబా. ఎందుకంటే బాబా ఆదిశక్తి స్వరూపుడు. మీకు తెలుసు, బాబా చిన్ననాడు 4 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే రామచంద్ర అనేటువంటి ఒక సన్యాసి బాబాను హిమాలయాలకు తీసుకుని వెళ్ళి హిమాలయాల్లో మళ్ళీ అమ్మవారి యొక్క మంత్రాన్ని ఉపదేశించి ఆ మంత్రశక్తితోనే నువ్వు గొప్పవాడవుతావని చెప్పారు. ఆ తర్వాత ఆయనతో పాటు మరి రాజర్షి బాల సన్యాసి అనే అతను కూడా విద్య నేర్చుకున్నాడు. అతను మైసూరులో 1942లో ఆశ్రమం పెట్టి బాబా గురించి అప్పుడు తెలియజేశారు. అంతవరకు ఎవరికి తెలియదు. కానీ ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఈ శుద్ధ బ్రాహ్మణుడు అని బాబానే స్వయంగా కుశాబాబాతో అన్నాడు అంటే, మళ్ళీ అంటే ముస్లిం కులంలో, ముస్లిం మతంలో జన్మించారా, మరి బ్రాహ్మణ కులంలో జన్మించారని ఇవన్నీ చర్చలు జరుగుతూ ఉంటాయి. నిరాధారమైనటువంటి ఆరోపణలు బాబా పైన చేస్తూ ఉంటారు. కానీ చరిత్ర తెలుసుకోవాలి. కాబట్టి బాబాను ఈ దుష్ట శక్తులు అంటే మానవుల కన్నా దుష్ట శక్తులు ఏవి లేవు. అంటే మనం జనరల్గా మరి జ్యోతిష పండితులు వీళ్ళంతా కూడా చెబుతూ ఉంటారు. అంటే కర్మ సిద్ధాంతాన్ని మనం నమ్మినప్పుడు పునర్జన్మలు ఉన్నాయని తెలుసుకున్నప్పుడు, పునర్జన్మలు ఉన్నప్పుడు మరి దయ్యాలు భూతాలు ఇవి కూడా ఉంటాయని నమ్మాల్సి వస్తుంది. మీరు చాలామంది గురువులు మీరు పరిశీలిస్తే ఇప్పుడు బొమ్మం బాబా ఆశ్రమంలో కావచ్చు, రాధాస్వామి ఆశ్రమం, చాలా గురువుల దగ్గర అక్కడ దయ్యము పట్టినటువంటి వాళ్ళు విచిత్రంగా ప్రవర్తించడము, తర్వాత దయ్యాలు వదిలేసాయని నమ్మడం, ఇలాంటి ఒక సైకాలజికల్ ఫీలింగ్స్తో కూడా అలా భావిస్తూ ఉంటారు. ఏదేమైనా గురువు ఉన్నాడనే ఒక ధైర్యం, అన్ని ఏ విధంగా ఆలోచించినా గురువు ఉన్నాడు అనేటువంటి ఒక ధైర్యం మనకు ఉన్నప్పుడు గురువు మనల్ని రక్షిస్తూ ఉన్నాడు, బాబా నన్ను రక్షిస్తుంటాడు, బాబా అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది మనిషికి వస్తుంది. బాబా సర్వకాల సర్వావస్థల్లో నా వెంట ఉన్నాడు. బాబా ఏమన్నా look to me I will look to you, నా వైపు చూస్తే మీ వైపు నేను చూస్తాను అన్నాడు. అదేవిధంగా అండగా నేనుండగా భయమేలా అన్నాడు. కాబట్టి నా భక్తులను ఎప్పుడు పతనం కానివ్వను అన్నాడు. ఇవన్నీ పాజిటివ్ ఒక ఎనర్జెటిక్ పవర్ఫుల్ డైలాగ్స్ అన్నమాట బాబా చెప్పినటువంటి. అందుకే కలియుగంలో ఏ గురువు కూడా అంత భరోసా ఇవ్వాలి, నా ఎముకలు మీకు సమాధానం చెబుతాయి అంటాడు బాబా. నన్ను నమ్మిన చెడిన వాడిని భూములను ఒక్కరిని చూపించండి అంటారు. నిజంగా కోట్లాది మంది వాళ్ళ భక్తులు ఎవరైనా అడగండి, ఆ బాబా కష్టాలు నష్టాలు ఎన్ని వచ్చినా సంఘటనల నుంచి మమ్మల్ని రక్షించారని, అనేకమైన దీర్ఘ రోగాల నుంచి రక్షించారని, చనిపోయే వాళ్ళని బతికించారని బాబా చెప్తున్నారు. బాబా గురించి భక్తులంతా కూడా చెప్పుకోవడం తెలుసు. ఏ బాబా భక్తుని మీరు ప్రశ్నించినా తన యొక్క అనుభవాలని కన్నీళ్లతో పాటు తన అనుభవాలని కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేస్తూ ఉంటారు. అలా బాబా అంటే ఒక ఎనర్జీ, బాబా అంటే ఒక విశ్వశక్తి, బాబా అంటే ఒక కాన్ఫిడెన్స్. బాబా ఉన్నాడు అని నాకు ఏదైనా ఆపదలు వచ్చినా, దుష్ట శక్తులు ఆవరించినా, లేదా చాలామంది మరి దిష్టి తగులుతుంది అంటారు. కాబట్టి నరదోషము ఉన్న, నరపీడలు ఉన్న, ఏ ఇవన్నీ సర్వ పీడల నుంచి, సర్వ కష్టాల నుంచి, సర్వ దుష్ట శక్తుల నుంచి రక్షించేటువంటి ఒక అభయహస్తం బాబా. కాబట్టి ఆ బాబా యొక్క అభయహస్తం నా నెత్తి మీద ఎప్పుడూ ఉంటుంది అని ప్రతి భక్తుడు భావించాలి. అదేవిధంగా at the same time Baba ఈర్ష్యాసూయ ద్వేషాలను వదిలేయాలని చెప్పారు. అంటే మనకు కొద్దిమందికి ఏంటంటే శత్రుత్వము, మరణం ఇవన్నీ జన్మ జన్మలకు వస్తాయని చెప్పేసి మరి చిన్నభద్రప్ప వీరభద్రప్ప కథలో చెప్పారు. వాళ్ళిద్దరూ వాళ్ళు కొట్లాడుకోవడము, మన జన్మలో చంపుకోవడము, తర్వాత భూమి కోసం శివాలయం విషయంలో, తర్వాత పాముగా కప్పుగా రావడము, బాబానే స్వయంగా వైరు వదలమని వాళ్ళు చెప్పడం, ఇదంతా మనకు తెలుసు.
అదేవిధంగా రెండు మేకల కథ, వాళ్ళిద్దరూ అన్నదమ్ములే. మరి తమ్ముడు బాగా ఆస్తి సంపాదిస్తే దాన్ని ఓర్చుకోలేని అన్న వాళ్ళిద్దరూ మళ్ళీ ఒకరికొకరు నరుక్కోవడం, మేకలుగా పుట్టడం. మరి మేకల్ని ఎందుకు నరుకుతున్నాం మనము అంటే వాటి జన్మలు. ఇప్పుడు చాలా ప్రశ్నలకు ఇప్పుడు ఆత్మలో ఉన్నటువంటి జీవులు వేరు, మామూలు జీవులు వేరు, ఇట్లా రకరకాలుగా అంటున్నాం. కోళ్ళు, మేకలు, కుక్కలు, ఇవన్నీ రకరకాల పందులు, ఇవన్నీ రకరకాల మళ్ళీ 84 లక్షల జీవరాశుల్లో మనిషి పుడుతుంటాడు, చచ్చిపోతుంటాడు, చంపబడుతూ ఉంటాడు, చంపుతూ ఉంటాడు. ఇటువంటి వాటికంతా అది పరిష్కారం అనేటువంటిది ఒక సాయితత్వంలోనే మనకు లభిస్తుంది. అందువల్ల బాబాను చెప్పినటువంటి ఏమంటే దుష్ట శక్తులు అన్నటువంటివి ఉంటే ఉండవచ్చు, భూత ప్రేత పిశాచాలు ఉంటే ఉండవచ్చు, వాటిలో కూడా నేను ఉన్నాను అని చెప్పాడు. అంటే సర్వ జగత్తు బాబా లేని చోటు, శరత్ బాపూజీ గురువుగారు అన్నప్పుడు చూపు తాకిన చోట చొక్కముగ నువ్వే అన్నాడు బాబా. అంటే బాబాను గురించి అంటే శరత్ బాబూజీ గురువు గారు చెప్పింది ఏమిటి, ఈ కన్ను ఇంత గొప్పగా తయారు చేయబడింది, కంటిలోని లోచూపు కూడా, చూపులోని లోచూపు కూడా నువ్వే బాబా అన్నాడు. అది చాలా గొప్ప మాట అన్నమాట. కాబట్టి ఈ అందమైన ప్రపంచాన్ని మనం చూడగలుగుతున్నామన్నప్పుడు మరి ఈ కంటిని తయారు చేసినటువంటి ఈ కెమెరా సిస్టమ్ ఎలా ఉంటుందో, మరి ఆ కెమెరా సిస్టమ్ తయారు చేసినటువంటి బాబా సృష్టిని చేసి ఆ సృష్టిని మనకు చూపించాడు. లోచూపు కూడా బాబానే. అదేవిధంగా ఆత్మకు సంబంధించినటువంటి, మనసుకు సంబంధించినటువంటి అల్లకల్లోలాలు కానీ, భయాలు కానీ, వీటిని పీడనలను కానీ వీటిని తొలగించేటువంటి మాంత్రికుడు కూడా బాబానే. అందుకే కుశాభావత అన్నాడు, నన్ను బాగా నమ్ముకుంటే, నన్ను నమ్ముకొని నా నామాన్ని జపిస్తే సాయి అన్నటువంటి మంత్రశక్తి వల్ల దుష్ట శక్తులన్నీ దూరమైపోతాయని చెప్పాడనమాట. అదేవిధంగా జ్యోతిష్యాన్ని కూడా నమ్మకండి అంటాడు. ఒక జ్యోతిష్యుడు ఒక జ్యోతిష్యుడు వచ్చి డెంగల్ అని, అతను చనిపోతారు సాయంత్రం అంటే నేనుండగా నువ్వు ఎలా చనిపోతావు అంటాడు. కాబట్టి సచ్చరిత్రలోన లేనిదంటూ ఇప్పుడు మామూలుగా భారతంలో లేనిది ప్రపంచంలో లేదు, ప్రపంచంలో ఉన్నదంతా భారతంలో ఉంది అని ఎలా అనుకుంటాము, సాయి సచ్చరిత్రలో లేనిది ప్రపంచంలో లేదు, ప్రపంచంలో ఉన్నదంతా సాయి సచ్చరిత్రలో ఉంటుంది. అంటే వేదాలు, ఉపనిషత్తులు. అందుకే బాబా నువ్వు నవ్వేటి నడిచేటి ప్రేమించేటి తీరు ఏ వేదాలు శాస్త్రాలు వర్ణించలేవు, నీ దివ్య రూపం సర్వమంగళ స్వరూపం, అని నేను సాయిదయంలో ఒక పాట రాయడం జరిగింది. అది బాలసుబ్రహ్మణ్యం పాడారు. అంటే దీని అంటే వేదాలు ఉపనిషత్తుల సారాంశం అంతా బాబా దేహంలోనే ఉంది. మన దేహంలోనే నవగ్రహాలు ఉంటాయి, శక్తులు, అన్ని శక్తులు మనం ఉంటాయి, షట్శాస్త్రాలు, చతుర్వేదాలు సారాంశం అంతా కూడా మన దేహంలోనే, మన ఆత్మలోనే, మన మనసులోనే నిక్షిప్తమై ఉంటుంది. కానీ దాన్ని గుర్తించడమే జ్ఞానం అని బాబా నానా చంద్రకర్తను అంటాడు. అంటే భగవద్గీతలోని శ్లోకంలో పని ప్రశ్న ఆ శ్లోకం ఆయన చెప్తున్నాడు. ఆ తద్విధి ఇదంతా కాదయ్యా, నీవు గురువులను శుశ్రూష చేసి జ్ఞానాన్ని పొందాలి అని నువ్వు చెప్తున్నావు, అదంతా అబద్ధము. నీలో ఉండే అజ్ఞానాన్ని తొలగించుకుంటే అదే జ్ఞానం ఉన్నాడు. అజ్ఞానం అంటే ఏమి? భయము. అజ్ఞానము మనం భయపడటం కూడా అజ్ఞానమే, నమ్మకం లేకపోవడం కూడా అజ్ఞానమే. దేనికి భయపడాలి? ఈ లోకానికి ఒంటరిగా వచ్చాము, ఒంటరిగా వెళ్ళిపోతున్నాము. కాబట్టి ఆస్తులు పోయాయి, ఆస్తులు పోతాయి, లేకుంటే ఆస్తులు వస్తాయి, లేకపోతే అదే ఉద్యోగం పోతుంది. ఇవన్నీ ఈ భయాలన్నీ వదిలేసేయండి. ఎవరో చంపుతారు, నరుకుతారు, ఎవరు ఏమీ చేసుకోలేరు నిన్ను, ఏ దుష్టశక్తులు ఏమీ చేయలేవు. నీ యొక్క కృషి ఫలితాన్ని బాబాకు నీ భారంలో నాపై పడవేయడన్నాడు. కష్టించు, ఆ ఫలితం బాబాకు వదిలేయి. భగవద్గీతలో చెప్పింది అదే కదా. అప్పుడు బాబాని అన్నీ చూసుకుంటాడు. కాబట్టి మనలో ఉన్నటువంటి సర్వశక్తులను మేల్కొల్పేటువంటి అంతర్గత శక్తి, ఆత్మశక్తి బాబాని సాయి భక్తులు గుర్తించి దుష్ట శక్తులు కానీ భూత ప్రేత పిశాచాలు కానీ ఇవేమీ మనల్ని ఏమీ చేయలేవనేటువంటి ఒక నమ్మకాన్ని ఈనాటి సత్సంగం ద్వారా మీలో ఒక నమ్మకాన్ని పెంపొందించుకోవాలని కోరుతూ ఈ సత్సంగాన్ని ముగిస్తున్నాను. ఓం సాయిరామ్.